రివిజన్ అనేటువంటిది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు మనం సిలబస్ అనేది ఒకటే చూడలేదు, మనం ఎలా చదవాలి, ఎక్కువ కాలం గుర్తుండాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకున్నాం. చాలా మందికి ఉంటది ఒక మాట, ఏంటనేసి అంటే, సార్ నాకు ఇంత టైం వేస్ట్ వద్దు, <clears throat> నాకు ఏదైనా సరే ఇట్లా అయిపోవాలి అంతే. అందుకే నేను యూట్యూబ్లో కూడా లాంగ్గా ఉండేటువంటి మినిట్స్లో ఉండేటువంటి వీడియోస్ నేను చూడ, ఓన్లీ షార్ట్స్ చూస్తా. ఆ షార్ట్స్లో కూడా నచ్చకపోతే ఆ 1 మినిట్ లోపల ఉన్నదాన్ని కూడా అంతలోపే తీసేస్తా మళ్ళీ, అది కూడా నాకు ఇంట్రెస్ట్గా నచ్చాలి అనేసి అంటాడు. నువ్వు ఈ రోజు టైం మొత్తాన్ని కూడా స్పీడప్ చేసుకునేసి కనీసం లాంగ్ వీడియో చూడడానికి టైం లేనంతగా మారినా సరే నీ జీవితంలో ఉద్యోగం కొట్టాలి అనేసి అంటే మినిమం 1 year, 1.5 year, 2 years, 3 years wait చేయాల్సిందే. నాకు ఓపిక లేదు అనేసి నువ్వన్నంత మాత్రాన ఉద్యోగం రాదు, రాదు. మొత్తం మోడిఫై అయిపోయింది, ప్రపంచం అంతా మారిపోయింది, అంతా పరిగెత్తుతున్నాం మేము. ఇప్పుడు టైం 30 నిమిషాలు చూడండి, గంట చూడండి, 2 గంటలు చూడండి అనేసి అంటే మాకు చూసేంత లేదు అనేసి అంటే చూసేంత నీకు లేకపోయినా సరే నువ్వు చూడాలి. అదేంటి సార్ అనేసి అంటే ఈ రోజు నువ్వు ఉరుకులు పెట్టినంత ఈజీగా ఉద్యోగం ఉరుకులు పెట్టి నీ కాడికి రాదు. వస్తుందా? రాదు. నేను షార్ట్స్ చూస్తానా సార్, అంత స్పీడ్గా నాకు ఉద్యోగం రావాలనేసి అంటే అంత స్పీడ్గా ఉద్యోగం రాదు, నీకు టైం పట్టిద్ది. మినిమం 1 year, 2 years, 3 years నువ్వు ఉద్యోగాన్ని సాధించాలంటే నువ్వు పడ్డ కష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. సెకండ్ థింగ్ గవర్నమెంట్ ఇచ్చే నోటిఫికేషన్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకోసమనే నువ్వు ఓపికని కలిగి ఉండాలి. మిగతా వాటిలో ఓపిక లేదంటే ఓకే వదిలేస్తే నో ప్రాబ్లం, కానీ కొన్ని కొన్ని విషయాలలో ఓపికని కలిగి ఉండాల్సిందే. అందుకోసమనే చదివే విషయంలో మాత్రం నువ్వు పక్కాగా తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటనేసి అంటే లాంగ్ వీడియోస్ అయినా సరే నువ్వు ఓపికగా కూర్చోవాలి, ప్రశాంతంగా చదవడం నేర్చుకోవాలి, దానికి టైం ఫస్ట్ కేటాయించాలి. ఇక్కడ 1 hour అనేటువంటిది మనకు కనిపిస్తుంది వీడియో. ఈ 1 hour video 1 hour నీకు అవ్వదు. నాకు చెప్పడం వచ్చు, నాకు సబ్జెక్ట్ వచ్చు, నా సబ్జెక్ట్ మొత్తం తెలుసు, నేను మొత్తం తెలిసిన దాన్ని నీకు 1 hour నేను చెప్పగలిగినప్పుడు నువ్వు నేర్చుకోవాలి కాబట్టి దానికి 2 రెట్లు వేసుకోవాలి. అంటే 3 hours నువ్వు దానికి కేటాయించాలి, 3 hours కేటాయించాలి. కొంతమందికి అది 4 hours అయినా ఆశ్చర్యం లేదు. అదేంటి సార్ నేను కూడా పోతా, మళ్ళీ అందులో మనం పెట్టిన స్పీడ్ నార్మల్ ఉంటుంది సార్, నేను నార్మల్ కాదు, నేను ఏం చేస్తానంటే 1+ పెట్టుకుంటా లేదా 2+ పెట్టుకుంటా చెప్పుకుంటూ పోతావు సార్ నువ్వు. నీకు తెలుసా, నువ్వు ఇప్పుడు మాట్లాడకపోయినా సార్ నేను ఉరికిస్తా మిమ్మల్ని యూట్యూబ్లో అనేసి అంటే ఎస్ నువ్వు ఉరికిస్తావు బాగానే, కానీ నువ్వు ఉరికించినంత మాత్రాన నీ మైండ్లో అది ఎక్కదు. ఏంటంటే నువ్వు సాటిస్ఫై అవుతావు, 1 hour class విన్నా తెలుసా అంటావు, ఏమన్నా అనేసి ఎవడన్నా అడిగినట్టు ఏముండదు, కొత్తదే తుస్సని గాలిపోద్ది. నేనేమంటున్నా అనేసి అంటే నీ దగ్గర 1 hour time లేదు, హాఫ్ అన్ అవర్ టైం ఉందా, సగం వీడియోనే విను, కానీ నువ్వు ఎలా వినాలనేసి అంటే అది నీకు అర్థం కావాలి, నాకు అది రావాలి, నేను ఈరోజు ఒక కొత్త విషయం నేర్చుకుంటున్నా అనేది నీ మనసులో కలగాలి, నీకు కలగాలి అది. అలాంటి మనసు ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అంటే సింపుల్, బయటోడు పని నీ పని అనేసి నువ్వు అనుకోనప్పుడు వచ్చేస్తుంది అంతే. వాడు ఫోన్ చేస్తాడేరా షాపింగ్ పోవాలి వస్తావా అనేసి అంటే ఈయన పని అయినట్టుగా ఆరాటం చేసి పడేస్తాడు కొంపల మరిగా, తానంగా బీరంగా చేసేస్తాడు. ఇక తిండి కూడా సక్రంగా తిండి ఇంకు ఇక వస్తాను మరి బూజుగడ్డలు నీకు. ఇక అంటే నీకు ఫ్రీ టైం దొరికినప్పుడు నీ ఫ్రెండ్స్కి నువ్వు టైం కేటాయించవచ్చు, కానీ నువ్వు సెటిల్ అవ్వకోకుండా నువ్వు కేటాయించడం వేస్ట్. అందుకోసం నువ్వు చేయాల్సిన పని ఏంటి అనేసి అంటే ముందు నీ పనికి నువ్వు సమయాన్ని కేటాయించుకో. ఎప్పుడైతే నీ కోసం నువ్వు కేటాయించుకుంటావో నువ్వు సక్సెస్ అవుతావు. నువ్వు సక్సెస్ అయిన తర్వాత నువ్వు ఏదైనా చేయొచ్చు, ఏ పాటైనా పాడొచ్చు. ఎందుకంటే అప్పుడు నీకు టైం అనేటువంటిది ఉన్నా, నువ్వు టైం అనేటువంటి దాన్ని వేరే వాళ్ళకి కేటాయించినా నీకు ప్రతి నెల కొంత శాలరీ వస్తుంది కాబట్టి నువ్వు నీ ఫ్యామిలీ చాలా సుఖంగా ఉండొచ్చు అనమాట. అది కాదు సార్ నేను ఇప్పటి నుంచే తిరుగుతా అనేసి అంటే నువ్వు తిరుగు, నిన్ను ఎవ్వడు ఆపలేవాడు. ఎందుకనేసి అంటే సామెత తెలుసు మీ అందరికీ, గాడిదను బలవంతంగా తీసుకెళ్ళేసి నీళ్ళల్లో కుర్తుల్లో ముంచొచ్చు, కానీ ఎవ్వడు ఆపలేవాడు. మిమ్మల్ని కూడా అంతే, తల్లిదండ్రులు బలవంతంగా తీసుకొచ్చేసి నువ్వు కోచింగ్ తీసుకుంటావా తీసుకోవా, తీసుకుంటావా తీసుకోవా అనేసి నిన్ను కోచింగ్లో కూర్చోబెట్టొచ్చేమో, కానీ ఎవ్వడు నేర్పించలేవాడు, ఉద్యోగం కొట్టించలేవాడు. అది నీకు ఉండాలి. అక్కడున్న నీళ్లు తాగాలని గాడిదకు ఉండాలి, ఇక్కడున్న సబ్జెక్ట్ నేర్చుకుని ఉద్యోగం కొట్టాలని మనకు ఉండాలి. ఇది కనుక మనకు లేకపోతే మనం ఏం చేయలేమన్నమాట. ఇది జాగ్రఫీకి సంబంధించినటువంటి సిలబస్. ఈ సిలబస్ నుంచి మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ నేర్చుకుంటూ వెళ్ళిపోదాం. మంచి విషయాలు అనేటువంటి చాలా గొప్పగా ఉంటాయి. ఇంకా ఎలా నేర్చుకోవచ్చు, ఒక్కొక్క చాప్టర్ని ఎలా నేర్చుకుంటూ వస్తుంది, ఆ చాప్టర్ ఇంకో చాప్టర్ మీద ఎలా డిపెండ్ అయి ఉంటుంది, ఇలా మొత్తం చాప్టర్స్ అనేటువంటి లింకప్ లో చేసుకుంటూ ప్రధానంగా షార్ట్ కట్ నోట్స్ అనేటువంటిది మార్చుకోవడం నేర్చుకున్నప్పుడు మాత్రమే. ఎందుకు సార్ షార్ట్ కట్